డిఫరెన్సెస్ మీరు చూస్తున్నారు? పాత విగ్రహం ఎట్లుంది, కొత్త విగ్రహం ఎట్లుందో ఒకసారి ఒకసారి మీ మాటల్లో ఒకసారి మీ ఒపీనియన్ చెప్పండి బ్రదర్.
పాత తెలుగు తల్లిని చూసుకుంటేనేమో మనం టోటల్ గా మన యొక్క తెలంగాణ మన తెలంగాణ సంస్కృతిని తెలియజేస్తున్నట్టుంది. ఇప్పుడు మాత్రం ఆయన పార్టీని పబ్లిక్ చేసుకుంటుండ ఆయన ఇటు పోతే మరి ఆ బొమ్మ మరి తెలంగాణ తల్లా లేకపోతే ఆయన ఉంచుకున్నామా లేకపోతే ఆయన పెళ్ళమా మరి ఎవరు అర్థం కావట్లేదు. మరి మాకు ఏం క్లారిటీ లేదు మరి మాకు. మరి మీరన్నా జర సమాచారం ఇచ్చి మీ టీవీ వాళ్ళన్నా మాకు చెప్తే జర మంచిగా ఉంటుంది మేడం.
ఓకే
ఆయన ఉంచుకున్నామా లేకపోతే ఆయన పెళ్ళమా?
ఓకే
అసలు తెల తెలంగాణ తల్లి సంస్కృతి ఏమైనా తెలియపరుస్తున్నట్టుందా? ఆ నగలు ఉండాలి, ఆ వడ్డాన ఉండాలి, ఆ కొడవలు ఉండాలి, ఆ విగ్రహం ఉండాలి. అప్పుడు మన తల్లిని మనం గౌరవ గౌరవ గౌరవించుకున్నట్టు అర్థమవుతుందా?
ఓకే
ఇప్పుడు ఎన్నో ఏదో సెలబ్రిటీ ఫోటోనో లేకపోతే ఆయన పిల్ల ఫోటోనో లేకపోతే ఆయన అక్క ఫోటోనో ఎవరినో ఒక ఫోటో తీసుకొచ్చి పబ్లిక్ చేసుకున్నాడు కాదు. ఒకసారి మీరన్నా మీ టీవీ ద్వారానన్నా జర ప్రజలందరికీ తెలియపరచండి మేడం.
ఓకే సో డిఫరెన్సెస్ ఏమేమి అబ్జర్వ్ చేసినారు బ్రదర్ మీరు? కిరీటం అలాంటివి, నగలు అలాంటివి ఇంకేమేమి అబ్జర్వ్ చేసినారు?
ఆ నేను అవన్నీ అవన్నీ అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు అవన్నీ మాట్లాడినా మేడం. ఆ నగలు కానీ కింద పట్టీలు కూడా ఉంటాయి మేడం. మన తెలంగాణ తల్లికి మన తెలంగాణ ట్రెడిషనల్ ఏంటంటే మన యొక్క హాఫ్ శారీ లేదంటే మన ఫుల్ శారీ, అలాగనే మన యొక్క నగలు, మన యొక్క వడ్డానం, మన చేతుల మన పనిని తెలపడానికని మన వరిన మన వరి అలాగనే మన కొడవలు ఉంటది.
అవును. ఓకే ఓకే
ఎందుకంటే మనం ఇదా ఇలాంటి వృత్తి చేసుకొని బతికేటోళ్ళం మన తెలంగాణ వాళ్ళం అని చెప్పేసి తెలియపరుస్తుంది. ఇప్పుడు చెయ్యి గుర్తు పెడితే మరి మేము చెయ్యిని చూడాలా లేకపోతే మా తల్లి బొమ్మను చూడాలా?
ఓకే అంటే మీరు అబ్జర్వ్ చేసినారనమాట, ఇండైరెక్ట్ గా హస్తం గుర్తు అని చెప్పేసి ఒక హ్యాండ్ ముందుకు పెట్టడం మీరు అబ్జర్వ్ చేసినారు అయితే.
అన్ని అబ్జర్వేషన్ చేశాను మ్యామ్, అబ్జర్వేషన్ చేశాను మ్యామ్. ఆ నగలు ఉండాలి అసలు. నగలు అది ఆ నక్లెస్ నక్లెస్ తీసుకొచ్చి పెట్టాడు మరి ఆయన పెళ్ళాన్ని తీసుకొచ్చి పెట్టిండా లేకపోతే వేరే వాళ్ళ ఎవరిదైనా తీసుకొచ్చి పెట్టిండా ఆయన? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా రేవంత్ రెడ్డికి? ఇన్ని రోజులు మన కేసీఆర్ సార్ ఏమో మొత్తం అభివృద్ధి చేసింది, దాన్ని అంతా కూలగొట్టి ప్రజలందరూ రోడ్ల మీద తీసుకొచ్చి మన బతుకులను ఆగం చేసి ఇదేమన్నా పద్ధతి అంటారా మేడం మీరు? ఇదేమన్నా కరెక్టేనా ఏమన్నా?
అంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అన్న నినాదంతో ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో గెలవడం జరిగింది కదా.
చంద్రబాబు సార్ ఉన్నప్పుడు ఏమో
సో ఇప్పటి వరకు సంవత్సరం అయింది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. సో ఎలాంటి మార్పులు మీరు చూసినారు? మార్పు వచ్చిందా దేంట్లోనన్నా?
ఆ ఫుల్ మార్పు వచ్చింది కదా మేడం, మొత్తం మార్పే. మార్పు రావాలి అన్నారుగా, గట్టిగా వచ్చింది మార్పు. ఇంకేంది మేడం?
ఎలాంటి మార్పు వచ్చింది బ్రదర్?
ఆ ఎలాంటి మార్పు అంటే ఒక పచ్చటి పొలాలల్లో వ్యవసాయం చేసుకునేటోడు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నా నా యొక్క బియ్య ఏమంటారు, నా యొక్క ఒడ్లు కొనుర్రి, లేదనంటే నా పొలాన్ని నా యొక్క ఏమంటారు రైతు బంధు రావాలి, అది రావాలి, ఇది రావాలి అని చెప్పేసి డిమాండ్ చేసుకుని అడుక్కోవాల్సి వస్తుంది. దీన్ని మార్పు అంటారా లేకపోతే ఏమంటారు?
ఓకే.
అర్థమవుతుందా మేడం? ఇన్ని రోజులు మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మనం అడగ ముందుకే మన బాధలు తీర్చి మనకు అనుకూలంగా ఉండి మన ప్రజలందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు మంచి మంచి ఒక ఎమ్మెల్యేలని ఎంపీలని అందరినీ కోల్పోయి ఈ రోజు రోడ్డు మీద బతుకైపోయింది మేడం మాది.
ఉమ్, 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 ఉమ్,
అర్థమవుతుందా మేడం?
ఉమ్,
ఎవరికి చెప్పుకోలేక మింగలేక బతుకుతున్నాం. ఇంకా నాలుగు సంవత్సరాలు, ఆ నాలుగు సంవత్సరాలు ఇంకా సంవత్సరాలు అవుతూనే ఉంటాయేమో, లేకపోతే మరి అలా గురదింగన్నా మన కేసీఆర్ సార్ తొందర వస్తే చాలా మంచిది.
ఉమ్, ఉమ్,
మొన్న మేడం మీరు అబ్జర్వేషన్ చేశారు అంబేద్కర్ జయంతి మేడం ఎట్లా చేశారు మేడం?
ఉమ్,
ఏమన్నా కామన్ సెన్స్ ఉందా మేడం వాళ్ళకి?
ఉమ్,
ఒక అంబేద్కర్ గురించి అట్లా చేసుడు కరెక్టేనా మేడం? వర్ధంతిని వర్ధంతిని అట్లా చేస్తారా మేడం?
ఉమ్, ఉమ్,
అంతకుముందుకు మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు దానికి అలంకరణ అన్ని ఇన్ని చేసి మన యొక్క మన యొక్క అంబేద్కర్ గారిని ఒక గొప్పగా చూపించి ఈ రోజు మేడం చూస్తానికి అసలు అక్కడికి పోతాను కూడా ఎవరు లేరు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇదా మేడం కాంగ్రెస్ పాలన?
ఉమ్,
దీన్ని ఎవరైనా పాలన అంటారా?
ఉమ్,
ఆరు సంవత్సరాలు ఆరు గ్యారెంటీలు మీకు వంద రోజులలో నెరవేరుస్తాం అన్నాడు. ఏం నెరవేర్చిండు? ఈ ఫ్రీ బస్ ఎవరి కోసం అని పెట్టిండు?
ఉమ్,
ఎందుకు? లేకపోతే వాళ్ళ అక్క పోవాలనా, వాళ్ళ చెల్ల పోవాలనా, లేకపోతే ఎవరు పోవాలని?
ఉమ్.
ఇప్పుడు అదే అమీర్పేట ఫర్ ఎగ్జాంపుల్ పోతున్నారు మేడం, ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది మేడం.
మీ ఇంట్లో ఎవరు పోవట్లేదా బ్రదర్? మీ ఇంట్లో ఎవరు పోవట్లేదా ఫ్రీ బస్లో? ఉమ్, ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విషయం చెప్తాను, మీరు దాన్ని బాగా పాయింట్అవుట్ చేసి మీరు జనాల మధ్యలో తీసుకుపోతా అంటే నేను ఒక పాయింట్అవుట్ చేస్తాను ఈ ఫ్రీ బస్ గురించి మేడం.
చెప్పండి చెప్పండి బ్రదర్. ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు మేడం, మా నేను కూడా స్టూడెంట్, నేను కూడా స్టూడెంట్ లాగానే మాట్లాడుతున్నా madam.
ఉమ్, Okay.
Madam for example student ఉన్నారు, మేము అమీర్పేటలో ఉంటాం మేడం.
ఉమ్,
మా బతుకులు ఎట్లా ఉంటాయంటే ఈ రోజు తింటే రేపు తిండి కూడా ఉండదు మేడం.
ఓకే.
అర్థమవుతుందా? మాకు అదే ఫ్రీ బస్ పెడితే మేము కాలేజీ పోయి ప్రశాంతంగా చదువుకుంటాం కదా మేడం.
ఉమ్,
ఈ ఆడోళ్ళకి పెడితే ఆయన ఏమో పైసలు పెట్టుకొని తిరిగా, ఈమె ఫ్రీగా తిరిగా, ఇది ఏమైనా కరెక్ట్ ఉందా మేడం?
ఉమ్, ఆ, ఉమ్,
ఇంత ముందుకు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇరవై రూపాయలు టికెట్ ఉంటాయి, ఈ రోజు మేడం అరవై రూపాయలు టికెట్ అయింది మేడం.
ఉమ్, ఉమ్,
కొని చెప్పుకోవాలి మా బాధలు.
ఉమ్.
ఇదా మేడం ప్రభుత్వం ఒక రీతి?
అంటే మీకు కూడా ఇప్పుడు మగవాళ్ళకు కూడా ఫ్రీ బస్ పెడతా అంటే యాక్సెప్ట్ చేస్తారా మళ్ళా?
యాక్సెప్ట్ చేస్తామనంటే స్టూడెంట్స్ కు పెట్టండి మేడం, మాకొద్దు.
ఉమ్,
మా లాంటి వాళ్ళకి మా స్టూడెంట్స్ కు పెట్టండి, మా స్టూడెంట్స్ కు న్యాయం చేయండి.
ఉమ్,
ఒక్కొక్కరు మేడం అమీర్పేటలో కుక్క బతుకుంటది మేడం, తిండికి కూడా ఉండదు మేడం.
ఉమ్,
కావాలంటే మీరు సర్చ్ చేసి ఒక ఒక ఒకరు మైక్ పట్టుకొని అడగండి, మీ యొక్క వైఆర్ టీవీ నుంచి ఒక మంచి ఏమంటారు మంచి ఆర్టికల్ రాసిన వాళ్ళు అవుతారు. ఒక బ్యాచిలర్ బాధలు ఎట్లుంటాయి, వాళ్ళ బాధ లేని వాళ్ళకి తింటందుకు తిండి కూడా ఉండదు మేడం.
ఉమ్,
పచ్చడి వేసుకొని రెండు మూడు రోజులు బువ్వ వేసుకొని తింటాం మేడం. మా బాధలు అయ్యి మేడం.
ఉమ్, ఉమ్,
మాకు ఫ్రీ బస్ పెడితే మేము కాలేజీ పోయి మంచిగా చదువుకొని మేము ఒక మంచి ఉద్యోగం చేసుకుంటాం కదా మేడం.
ఉమ్. సో ఇంకొకటి బ్రదర్ బ్రదర్ చింటూ అయినా మీ పేరు?
ఇది ఒక్క చెప్పండి మేడం. అవును మేడం.
చింటూ, ఇంకొకటి ఆ, విగ్రహం గురించి మళ్ళీ ఒకసారి టాపిక్ మాట్లాడదాము. ఆ, ఒక చేతిలో బతుకమ్మ, బతుకమ్మ ఫెస్టివల్ అంటే బతుకమ్మ ఫెస్టివల్ చేసుకుంటారా మీరు?
ఆ చేసుకుంటాం మేడం. మన ఆడవారందరికీ, మన తెలంగాణ వాళ్ళందరికీ biggest festival in Telangana Bathukamma పండుగ మేడం.
ఉమ్.
ఇంత ముందు మన కేసీఆర్ సార్ ఒక్కొక్క చీర ఇస్తే ఒక్కొక్క తల్లి కండ్లకు అద్దుకొని తీసుకునేది మేడం. ఈ రోజు చీరలు పంచడానికి కూడా ఏమంటారు ఆలోచిస్తున్నారు ప్రభుత్వాలు. ఎందుకు ఆలోచిస్తారు?
మీ ఇంట్లో మీ మదర్ కి ఆ, సీతక్క చెప్పడం జరిగింది కదా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఇన్ని రోజులు ఒకటే చీర ఇచ్చినారు, ముష్టి చీరలు ఇచ్చినారు అని చెప్పేసి అన్నారు కదా. సో ఇప్పుడు మేము వచ్చిన తర్వాత రెండు చీరలు ఇస్తామని చెప్పేసి, రెండు చీరలు ఇస్తాం, మూడు చీరలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది కదా. మరి వచ్చిందా మీ ఇంట్లో ఎవరికన్నా చీరలు?
మేడం ఫస్ట్ ఫస్ట్ ఆమని మేడం మేడం ఫస్ట్ ఆమని ఇరవై వేల చీరలు ముప్పై వేల చీరలు కట్టుకునే పని చేసి జనాలకి ఏ చీరలు ఇవ్వాలి ఎట్లా ఇవ్వాలని చెప్పేసి కాన్సన్ట్రేషన్ చేయమనండి. రెండు చీరలు మూడు చీరలు ఇచ్చారంటే మా అమ్మకి ఇంతవరకు ఒక్క చీర కూడా రాలే. అర్థమవుతుందా మేడం? పోయినసారి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మా అమ్మకు ఒక చీర వస్తే కళ్ళకు అద్దుకుని కట్టుకుని బతుకమ్మ దగ్గర ఎగిరింది మేడం. అర్థమవుతుందా? ఈ రోజు ఆ చీరలు చూస్తుంది కూడా అసలు కళ్ళకు ఇన్నసొంపుగా లేవాయి. కట్టుకొని కూడా కట్టుకోకుండా ఒక్కొక్కరు మసిగుడ్డలకు ఆడికిటి వాడుకుంటారు. ఇదా మేడం ప్రభుత్వం ఒక రీతి?
ఓవరాల్ గా ఎట్లుంది?
ఒక
ఓవరాల్ గా ఎట్లుంది?
ఆయన పెళ్ళాన్ని లేదనంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఎవరిదైనా ఒక బొమ్మ తీసుకొచ్చి బాగా పబ్లిక్ చేసుకున్నట్టుంది మేడం. రేపు గానీ ఆ తెలంగాణ తెలంగాణ ఒక బొమ్మని ప్రతిష్ఠిస్తే మాత్రం ప్రతి ఒక్కరు ఊసేటోళ్ళు తప్పించి ఇది మంచిగా ఉంది అని చెప్పేసి ఎవ్వరు కూడా అనరు మేడం. వాళ్ళ పార్టీని వాళ్ళని మాత్రమే పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్పించి ప్రభుత్వానికి మాత్రం ఎలాంటి న్యాయం చేకూర్చట్లేరు మేడం. మీరందరూ ఏం చేస్తారంటే ప్రభుత్వం మీద ఆ కేసీఆర్ సార్ చేసిన అన్ని మీరు ఒకసారి వ్యక్తపరచండి మేడం జనాల మధ్యలో. జనం మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం.
Okay, definitely brother.
జనం మీరు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు డైలీ మీ లైవ్ ను వాచ్ చేస్తూ ఉంటాం madam. Thank you madam, మీరు మా యొక్క లైవ్ నా యొక్క ఫోన్ ఎత్తినందుకు thank you so much madam.
Thank you brother, thank you Chintu, thank you so much. A hello hello,
Okay madam చెప్పండి మేడం.
ఏదన్నా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏదన్నా పాట డెడికేట్ చేస్తారా అండి? పాటలు వచ్చా మీకు?
వద్దులేండి మేడం, ఇప్పుడు ఆ పాటలు పాడాలంటే ఇక మనం ఇప్పుడు ఆయన గురించి మస్తు పాటలు పాడే ఉన్నాయి, కాకపోతే గలీజ్గా ఉంటాయి నేను పాడే పాటలు. మరి మీ టీవీ వాళ్ళు అందరూ దూరం పోతా అంటే మీ ఇష్టం మేడం.
ఒకసారి ట్రై చేయండి, పాడతా అంటే ఎందుకు, ఒక సాంగ్ డెడికేట్ చేద్దాం.
నేను నా ఓన్ ఒక పాట రాసుకున్నా మేడం, నేను నా ఓన్ ఒక పాట రాసుకున్నాలే కానీ ఇప్పుడు వద్దులేండి మేడం, గలీజ్గా ఉంటది.
ట్రై ట్రై అయితే చేయండి బ్రదర్, ట్రై అయితే కాల్ చేసినారు ఎట్లకైనా.
సరేనా మేడం?
హలో
మేడం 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 రంగుల జెండా బట్టి సింహం వద్దులేండి మేడం, గలీజ్గా ఉంటుంది మేడం.
పాడండి brother.
నెక్స్ట్ టైం నేను మీరు లైవ్ పెట్టినప్పుడు మళ్ళీ ఒకసారి నేను మళ్ళీ కాల్ చేసి మళ్ళీ మంచిగా ప్రిపేర్ అయ్యి మీ లైవ్ లోనే నేను టెలికాస్ట్ ఇస్తాను madam. ఓకేనా?
Thank you, thank you so much brother.
Okay ma'am, తప్పుగా అనుకోకండి మేడం, ఎందుకంటే అది చాలా అంటే చాలా గలీజ్గా ఉంటుంది. పర్లేదు నేను పాడతాను. నెక్స్ట్ టైం మీ లైవ్కి నేను పక్కా వచ్చేసి మన డైరెక్ట్గా పాడతాను మేడం. ఓకేనా?
ఒక్క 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 మాటలో రేవంత్ రెడ్డి గురించి చెప్పండి.
పచ్చి లంగా లంగా ప్రభుత్వం నడుపుతున్న మన సీఎం రేవంత్ రెడ్డి, సీఎం కాదు పచ్చి లంగా అని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఓవరాల్ గా ఒక దొంగని తీసుకొచ్చి పరిపాలించురా నాయన అని చెప్పేసి ఆయన చేతిలో పెట్టినట్టుంది మేడం. పద్దెనిమిది వేల కోట్లు అయితే మేడం ఒక వన్ ఇయర్ లైక్ పద్దెనిమిది వేల కోట్లు అది ఇంకెక్కువైనాయట.
సిక్స్ మంత్స్ చూసినప్పుడే పద్దెనిమిది వేల కోట్లు. మరి ఇప్పుడు ఎంత అయిందో నేను అంత ఆయన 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 మీద నాకు అంత ఇంట్రెస్ట్ లేక ఆయన మీద అంత ఫోకస్ చేయలేకపోతున్నా మేడం.
ఓకే,
కానీ ఈ దొంగ ఎప్పుడైతే పోతాడో మేడం, ఆ రోజు ఈ ప్రభుత్వం ప్రశాంతంగా సుష్యశ్యామలంగా ప్రశాంతంగా బతుకుతుంది మేడం.
మన సీఎం అండి రేవంత్ రెడ్డి. ఓకే,
అర్థమైంది? ఈ దొంగను ఫస్ట్ మీరు ఏం చేస్తారో మీ టీవీలో అందరూ వాని ఎంటబడో వాడిని ఏదో ఒకటి చేసి వాడిని ఫస్ట్ ఆ సీఎం సీట్ నుంచి తీపియండి మేడం. మీకు రెండు చేతులకు దండం పెడుతున్నా. వీడు ఉన్న రోజులు ఇన్ని రోజులు మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మంచిగా ప్రశాంతంగా బతికినాం మేడం, ఎలాంటి బాధ లేదు.
ఎందుకు ఇప్పుడు ప్రశాంతంగా బతుకుతలేరా చింటూ గారు?
అసలుకి పొలం కాడికి పోయి నీళ్ళు పెట్టుకోవాల్సిన బాధ కూడా లేకుండే మేడం మాకు ఇంతకుముందు.
హలో హలో చింటూ గారు, చింటూ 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 గారు బ్రదర్, ఇప్పుడు తెలంగాణలో తెలంగాణ ప్రజలని కష్టపెట్టకుండా చూసుకుంటున్నా అని చెప్పేసి పెద్దపల్లి సభలో రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది.
చెప్పండి మేడం.
కష్టపడుతున్నారా కష్టపడట్లేరా?
మేడం నేను వానికి సింగిల్ హ్యాండెడ్ గా ఛాలెంజ్ చేస్తున్నా మేడం, నేను సింగిల్ హ్యాండ్ గా ఛాలెంజ్ చేస్తున్నా వానికి. వానికి దమ్ముంటే ఫస్ట్ జనాల మధ్యలోకి వచ్చి మాట్లాడమండి మేడం. న్యూస్ ముంగల ఏమంటారు ఆయన ప్రెస్ ముంగల మాట్లాడు. వానికి దమ్ముంటే నిజంగా ప్రజల ప్రజలకు వచ్చి అరే నీకు ఇది న్యాయమైందా అని చెప్పేసి అడగమనండి. వాని చెప్పు తీసుకొని కొడతారు మేడం. చెప్పు రెండు చెప్పులు తీసుకొని దండేస్తారు ఆయనకి. వాళ్ళది ఒక బతుకా మేడం? ఎందుకు బతుకుతుంది మేడం వాడు? లంగా చెత్త లంజోడుకు. అనొద్దులేండి మేడం, మన సీఎం గారిని అట్లా అనొద్దులేండి. మన సీఎం గారు చాలా మంచిగా ఉండాలి, ఆయన మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి.
Okay,
పెద్ద దొంగ అని ఎట తీసుకొచ్చారో ఏమో మీరు, అవివేకమే తీసుకొచ్చారు.
thank you thank you brother.